Hello beautiful ladies, welcome to my choice trends and travlogs. ఈ రోజు అయితే మేము Vijayawada Vastralatha Sunitha Handlooms కి అయితే వచ్చేసామండి. Sunitha Handlooms అడ్రస్ వచ్చేసి Vastralatha 150A అండి. Sunitha Handlooms లో ఆల్రెడీ మనం వీడియోస్ షూట్ చేసాము. ఆల్రెడీ దాని లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. ఈ వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మనకి ఆఫర్ ప్రైజెస్లో ఉన్న నైటీస్ కూడా ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయరు కడు. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అప్పుడే నా వీడియో ప్రతి నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. రండి వీడియో స్టార్ట్ చేద్దాము. Sunitha Handlooms లో అయితే ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసేయచ్చండి. ఇప్పుడు సమ్మర్ కదా, మనం బయటకు వెళ్ళి షాపింగ్ చేయాలంటే ఈ ఎండలకి బాగా చిరాకు వచ్చేస్తుంది. కానీ మనం చక్కగా Sunitha Handlooms లో షాపింగ్ చేయాలనుకుంటే ఇంట్లో ఉండే చక్కగా వాట్సాప్లో నుంచి మనకి ఏదైనా నైటీస్ నచ్చితే వాళ్ళ దగ్గర చక్కగా కన్సల్ట్ చేయొచ్చండి. వాళ్ళైతే చాలా బెస్ట్ ప్రైజెస్లో క్వాలిటీస్లో ఉండే నైటీస్ అయితే ఇస్తారు. మనం సింగిల్ పీస్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. సో బల్క్గా తీసుకున్నా కూడా సింగిల్ ప్రైస్ ఉంటుంది. ఈ నైటీస్ చూడండి ఎంత బాగున్నాయో. సూపర్ క్వాలిటీ కాటన్ నైటీసే వస్తాయండి. ఫ్రీ సైజ్ వస్తాయి. ఈ నైటీ ప్రైస్ వచ్చేసి 135 రూపీస్ ఓన్లీ అండి. దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మీకు కనుక ఇందులో ఏదైనా కలెక్షన్స్ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. దీన్నైతే కళ్యాణి నెక్ నైటీస్ అంటారండి. ఈ నైటీస్ కాస్ట్ వచ్చేసి 140 రూపీస్ ఓన్లీ అండి. మనకైతే ఇవే నైటీస్ షాప్లో అయితే 300, 400 ఆ రేంజ్లో ఇస్తారు. కానీ మన Sunitha Handlooms వాళ్ళ దగ్గర అయితే 150 రూపీస్కే సింగిల్ నైటీ కూడా ఇస్తారండి. మీకు కనుక ఇందులో ఏదైనా నైటీస్ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. లేకపోతే నియర్ బైలో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేసినా కూడా సూపర్ క్వాలిటీలో ఉన్న నైటీస్ మీ సొంతం చేసుకోవచ్చు. మనకి ఇలా చిన్న నైటీస్ పెద్ద నైటీస్ అనే కాదండి, 6 ఫీట్ ఉన్నోళ్ళు కూడా నైటీస్ ఉంటాయి. అలాగే XXXL, 4XL, 5XL sizes వాళ్ళకు కూడా నైటీస్ ఉంటాయి. ఇంకా ఫుల్ స్లీవ్స్ నైటీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్న నైటీస్ రేంజ్ వచ్చేసి 140 రూపీస్ ఓన్లీ అండి. ఇవైతే మంచిగా XXL size వరకు వస్తాయి. ఇంకా మనం లాస్ట్ వరకు అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆఫర్ ప్రైజెస్లో ఉండే నైటీస్, నైట్ డ్రెస్సెస్ కూడా చూపిస్తాను. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా ఛానల్ని కనుక మీకు నచ్చింది నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోయేది ప్యాచ్ వర్క్ నైటీస్ అండి. ఇలా డబల్ కలర్స్ అయితే వస్తాయి. ఈ నైటీస్ రేంజ్ వచ్చేసి 140 రూపీస్ ఓన్లీ అండి. ఇలా దీనికైతే మొబైల్ పాకెట్ కూడా వస్తుంది. ఇదైతే బ్రౌన్ కలర్లో ఉంది. దీనికైతే క్రీమ్ కలర్ ప్యాచ్ అయితే వచ్చింది. చాలా బాగుంది నైటీ అయితే. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, Vastralathaలో కింద మనల్ని షాప్ తెలియకపోతే అడ్రస్ వాళ్ళు తీసుకెళ్తామంటారండి. కానీ వాళ్ళతో మాత్రం మీరు వెళ్ళకండి. ఆ డీలర్స్తో వెళ్తే కనుక మీకు నైటీ మీద 50 రూపీస్, 60 రూపీస్ ఎక్స్ట్రా అయితే పడుతుంది. మీరు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాళ్ళు వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ ఎవరినైనా పంపిస్తారు. అలాగని మీరు మాత్రం కింద ఉన్న డీలర్స్తో మాత్రం వెళ్ళకండి డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయాలనుకుంటే.
ఇప్పుడు మనం చూస్తున్న నైటీస్ రేంజ్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 185 అండి. 185 రూపీస్కి మనకి ఎక్కడైనా బయట నైటీస్ అసలు ఉంటాయా అండి? కానీ మనకి ఇంత మంచి రేంజ్లో కూడా నైటీస్ అయితే ఓన్లీ Vijayawada Vastralatha Sunitha Handlooms వాళ్ళ దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మనం చూడబోయేది రౌండ్ నెక్ నైటీస్ అండి. ఇలా లేస్ అయితే ఇచ్చారు, ప్యాచ్ ఇచ్చేసి. ఈ నైటీస్ ప్రైస్ వచ్చేసి 185 రూపీస్ ఓన్లీ అండి. కలర్స్ చూద్దాం ఒకసారి. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నేను వీడియోలో కొన్ని కలర్స్ మాత్రమే చూపించగలుగుతున్నాను. మీరు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేస్తే మీకు ఇష్టం వచ్చిన కలర్లో, ఇష్టం వచ్చిన రేంజ్లో, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ప్యూర్ కాటన్ నైటీస్ మీ సొంతం చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోయేది జిప్ నైటీస్ అండి. జిప్ నైటీస్ వచ్చేసి 195 రూపీస్ నుంచే ఉన్నాయి. ఈ ఆరెంజ్ కలర్ నైటీ చూడండి ఎంత ప్రిటీగా ఉందో. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ప్యూర్ కాటన్ వస్తుందండి. చక్కగా ఎంత వాష్ చేసినా కూడా కలర్స్ అయితే షేడ్ అవ్వవు. చాలా బాగున్నాయి. మేము కూడా ఈ నైటీస్ యూజ్ చేస్తున్నాం, చాలా బాగున్నాయి. ఇంకా ఫీడింగ్ నైటీస్ కూడా మనకు కావాలంటే 1000 రూపీస్కి 8 నైటీస్, అలాగే 1000 రూపీస్కి 9 నైటీస్ కూడా ఉన్నాయి. ఫీడింగ్లో ఉన్నాయి, నార్మల్లో కూడా ఉన్నాయి, ప్యూర్ కాటన్లో కూడా ఉన్నాయి. కానీ నైటీ స్టార్టింగ్ రేంజ్ 135 రూపీస్ నుంచి అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్లో అయితే ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, డీలర్స్తో మాత్రం మీరు ఈ షాప్కి మాత్రం వెళ్ళకండి. డీలర్స్తో వెళ్తే మాత్రం నైటీస్ మీద 50 రూపీస్ are 60 rupees extra అయితే తీసుకుంటారు. కానీ మీరు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయండి. చాలా రీజనబుల్ కాస్ట్లో మీరు ఎక్కడా కూడా ఉండని రేంజ్లో ఇక్కడ నైటీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మంచి కలర్స్ కాంబినేషన్స్, మంచి ప్రీమియం క్వాలిటీ కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు Vijayawada Vastralatha Sunitha Handlooms ని అయితే విజిట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నది round neck patch work nighties అండి. ఈ నైటీ ప్రైస్ వచ్చేసి 210 రూపీస్ ఓన్లీ అండి. మీకు కనుక ఇందులో ఏదైనా నైటీస్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. జశ్వంత్ సార్ అయితే మాకు చాలా బాగా కోఆపరేట్ చేశారు. అక్కడ స్టాఫ్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు. Thank you so much for all అండి. ఈ నైటీస్ కాస్ట్ వచ్చేసి 210 రూపీస్ ఓన్లీ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండే నైటీస్ అండి. ప్యాచ్ వర్క్ అలాగే మిర్రర్ వర్క్ నైటీస్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు అందరూ ఇలాంటి నైటీస్ ప్రిఫర్ చేస్తున్నారు. ఈ మిర్రర్ వర్క్ నైటీస్ కూడా ఓన్లీ ఫర్ రూపీస్ 215 రూపీస్ అండి. మీరు ఎప్పుడైనా సరే ఇంత తక్కువ రేంజ్లో ఇంత మంచి ప్రీమియం క్వాలిటీ దొరుకుతుందంటే ఎవరూ మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. క్వాలిటీ బాగుంది, అలాగే కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, రేంజ్ కూడా చాలా తక్కువే, చాలా బెస్ట్ ప్రైస్కే ఉన్నాయి. ఎవ్వరూ మాత్రం మిస్ చేసుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ నైటీస్ ప్రైస్ వచ్చేసి 215 రూపీస్ ఓన్లీ. మీకు కనుక ఇందులో ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి ఖచ్చితంగా.
ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోతున్నది మిర్రర్ వర్క్ నైటీస్లోనే చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఇలా స్ట్రైట్గా నెక్ దగ్గర యోక్ పార్ట్ మొత్తం మొత్తం వచ్చేసి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్తో సహా. దీంట్లో వచ్చేసి చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నేను స్క్రీన్ మీద అయితే మీకు కొన్ని కలర్స్ చూపిపోతున్నాను. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ నైటీస్ ప్రైస్ వచ్చేసి 230 రూపీస్ ఓన్లీ అండి. ఎవ్వరూ మాత్రం మిస్ చేసుకోకండి. మన లాస్ట్ వీడియోస్లో అయితే నైటీస్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. లాస్ట్ వీడియోస్లో నేను అన్నీ పోస్ట్ చేశాను. మీరు ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో వెళ్ళి ఒకసారి ఆ వీడియోస్ని కూడా చూడండి, మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. మన Sunitha Handlooms వాళ్ళ దగ్గర క్వాలిటీ అండ్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్గానే ఉన్నాయి. ఎవరైనా సరే చక్కగా వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకో మంచి శుభవార్త ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళ కోసం అయితే ఇంకా మంచి శుభవార్త అండి. మనం ఇక్కడ 230 రూపీస్, 200 రూపీస్, ఇంకా 135 రూపీస్కి నైటీ తీసుకొని చక్కగా మనం ఇళ్ళ దగ్గర 200 రూపీస్, అలాగే 230 రూపీస్ అయితే 400 రూపీస్ అలా లాభం పెట్టుకుని అమ్ముకుంటే చాలా మంచి క్వాలిటీ కాబట్టి మీ దగ్గర చాలామంది జనాలు ఇంకా వచ్చి ఎగపడి తీసుకుంటారండి. అంత బాగున్నాయి క్వాలిటీ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోయేది ఫ్రిల్ వచ్చి ఇలా జిప్ వచ్చిందండి నైటీకి. గ్రీన్ కలర్ నైటీ చూడండి ఎంత ఫ్యాబులస్గా ఉందో. ఈ నైటీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 230. 230 రూపాయలకి ఇంత పెద్ద నైటీ, ఇంత మంచి క్వాలిటీలో, that frill వచ్చి జిప్ వచ్చి ఎక్కడండి దొరుకుతుంది? మన Vijayawada Sunitha Handlooms లో మాత్రమే సాధ్యమండి. ఈ నైటీస్ ఎవ్వరు మాత్రం మిస్ చేసుకోకండి. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళైనా సరే ఈ 230 రూపాయలకే నైటీ ఇస్తారండి. ఈ షాప్లో అయితే Sunitha Handlooms వాళ్ళ దగ్గర ఫిక్స్ ప్రైజెస్ అండి, బార్గెనింగ్ అయితే ఏది ఉండదు. కానీ ఫిక్స్ ఉన్నా కూడా దానికి మించిన క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోయేది XXL size, frill వచ్చి జిప్ వచ్చి చక్కగా రౌండ్ నెక్ అయితే వచ్చిందండి. 276 రూపీస్ ఓన్లీ. క్వాలిటీ చూస్తున్నారు కదండి, చాలా బ్రహ్మాండంగా ఉందండి. బయట కాటన్ నైటీస్ అనుకుంటాం కానీ ఆల్ఫిన్ నైటీస్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, ఇంకా చాలా చాలా రకాలు ఉంటాయండి నైటీస్లో కూడా. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను వీడియోలో కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు కనుక ఇందులో ఏదైనా కలర్స్ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పటి వరకు మనం నైటీస్ చూడేసాం కదండి. నెక్స్ట్ మనం చూడబోయేది ప్యూర్ కాటన్లో నైట్ డ్రెస్సెస్ అండి. ఇవైతే M to XL వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా కాలర్ నెక్ నైట్ డ్రెస్సెస్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 385 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగున్నాయి. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
కలర్స్ చూడండి ఎంత ప్రిటీ ప్రిటీ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది, వింటర్ వస్తుంది, రైనీ సీజన్ వస్తుంది. మన లేడీస్కి ఏ సీజన్ అయినా సరే ఇలాంటి కంఫర్ట్గా ఉండే బట్టలే ఇష్టం కదండి. ఎవరైనా సరే 365 రోజులు కూడా నైటీస్ మీదే ఉంటున్నారు చాలామంది ఆడవాళ్ళు. ఈ నైటీస్లో మనం నైటీ లాగే కాదండి, డ్రెస్ లాగా టాప్స్ లాగా కూడా వేసుకునే నైటీస్ అయితే ఉన్నాయి. మన లాస్ట్ వీడియోస్లో జశ్వంత్ సార్ అయితే మనకి అన్నీ అలాంటి మోడల్స్ అన్నీ చూపించారు. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. నైట్ డ్రెస్సెస్లో కూడా చూసారు కదండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోయేది నైట్ డ్రెస్సెస్లో ఇలా రౌండ్ సర్కిల్ బాల్స్ లాగా ఇచ్చారండి. దీనికైతే 3 బటన్స్ ఇచ్చారు. ఈ నైటీ ప్యూర్ కాస్ట్ అండి, ప్యూర్ నైట్ డ్రెస్ అండి. ఇదైతే 675 రూపీస్ ఓన్లీ అండి. ఇవైతే M to XXL వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు కదండి. సో మీకైతే నేను ఒక సర్ప్రైజింగ్ ఆఫర్ అయితే చెప్పబోతున్నాను. 3000 రూపీస్ బిల్ చేస్తే మాత్రం మనకి 2 నైటీ పెట్టికోట్స్ అయితే ఫ్రీ ఉంటుందండి. ఈ నైట్ డ్రెస్ తీసుకుంటే ఇలాంటి బ్యాగ్ అయితే ఫ్రీ ఇస్తారు. 675 రూపీస్ ఓన్లీ అండి ఈ నైట్ డ్రెస్ అయితే. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వస్త్రలతలో మనం Sunitha Handlooms మాత్రం ఖచ్చితంగా నైటీస్ షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం డీలర్స్తో మాత్రం వెళ్ళకండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ని ఎవరినైనా పంపించి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. సో మీకేం భయం అక్కర్లేదండి. చాలా బెస్ట్ ప్రైజెస్కి నైటీస్ అయితే మీ సొంతం చేసుకోండి. ఈ నైట్ డ్రెస్ చూడండి ఒకసారి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది కదండి. The best రేంజ్లో the best క్వాలిటీలో నైట్ డ్రెస్సెస్ దొరకాలంటే మనం Vijayawada Vastralatha ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. వీళ్ళ దగ్గర అయితే number of collections, number of colours of night dresses, nighties అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోయేది ప్యూర్ కాటన్లో. ఇప్పుడు ఇలాంటి నైట్ డ్రెస్సెస్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ నైట్ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 875. ఇలా కాలర్ వచ్చేసి ఇలా హోలీ కలర్స్ వచ్చినలాగా నైట్ డ్రెస్సెస్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరు కూడా మిస్ చేసుకోకండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ నైట్ డ్రెస్సెస్ కూడా XXL size వరకు అయితే నైట్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో కూడా ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో చూద్దాం ఒకసారి. దీంట్లో కూడా బ్రౌన్ అండ్ బ్లాక్, అలాగే బ్లూ, స్కై బ్లూ, చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను వీడియోలో కొన్ని చూపించగలుగుతున్నాను. మీరు మాత్రం డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసే అవకాశం ఉంటే డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని మీ సొంతం చేసుకోండి. అలాగే చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చూశారు కదా, నేను స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నాను. మీ డీటెయిల్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో వీళ్ళ అడ్రస్ నేను క్లియర్గా ఇస్తాను. నా ఛానల్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.